మీ అందరికీ కథ చెప్తా ఛానల్కు స్వాగతం. నా పేరు శారదా ప్రభల.
మనం గుణాఢ్యుడి గురించి చెప్పుకుంటూ మొదటి భాగంలో గుణాఢ్యుడు రాజుగారికి 6 నెలల్లో పండితుడిగా చేయడానికి సాధ్యం కాలేదు కాబట్టి అతడు శర్వవర్మతో చేసిన ప్రతిజ్ఞ అది ఓడిపోయడం వల్ల అతను ఏం చేశాడంటే శాతవాహనుడి దగ్గర సెలవు తీసుకుని వింధ్యారణ్యాలలోకి తపస్సు చేసుకోవడానికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతను ఏ భాష మాట్లాడడానికి లేదు, ముఖ్యంగా మానవ భాష సంస్కృతంలో కూడా మాట్లాడడానికి లేదు. ఇక ఏ రకంగా అతను రాజ్యంలో ఉంటాడు? తను అక్కడ కూడా పని చేయలేడు. కాబట్టి అతను వింధ్యారణ్యాల్లోకి వెళ్ళిపోయాడు. అక్కడ అతనికి కొన్ని పిశాచ గణాలు కనిపించాయి. అంటే పిశాచ గణాలు అంటే అవి కూడా ఒక గణాలకి ఒక జాతికి చెందినట్టువి అనుకోవచ్చు. అవి మాట్లాడేది పైశాచి భాష. అవి ఆ పైశాచి భాషలో మాట్లాడుకుంటుండడం ఇతను విన్నాడు. అలా కొన్ని రోజులు వింటూ ఉంటే సహజంగా అతను పండితుడు, ఏ విషయమైనా చాలా తొందరగా గ్రహిస్తాడు కాబట్టి పైశాచి భాష కూడా అతనికి చాలా త్వరగా వచ్చేసింది. అలాగా ఆ పిశాచాలు మాట్లాడుకునే భాషని తను నేర్చుకుని, అలా వినికిడి వలన, కేవలం వినడం వలన నేర్చుకుని అతను ఏం చేశాడంటే వాళ్ళ రాజైన కాణభూతి అనే పైశాచాలకి రాజు అనమాట, ఆయన కూడా అక్కడే ఉన్నాడు. అతని దగ్గరికి వెళ్ళి ఈ పైశాచి భాషలోనే ఆయన్ని మీరు క్షేమమా అనేసి కుశల ప్రశ్నలన్నీ వేశాడనమాట. తన భాషలోనే తన్ని పలకరిస్తున్న అతన్ని, గుణాఢ్యుణ్ణి చూసి అతను సంతోషించి తన స్నేహితుడిగా చేసుకున్నాడు. ఆ రకంగా వాళ్ళిద్దరికీ మంచి స్నేహం కుదిరింది. అప్పుడు ఏం చేశాడంటే కాణభూతి తనకి తెలిసిన ఒక 7 కథలు గుణాఢ్యుడికి చెప్పాడనమాట. అవి ఎప్పుడు ఎవరు చెప్పినవి కాదనుకుంటారు. అయితే కాణభూతి నుంచి ఈ 7 కథలు విన్న గుణాఢ్యుడు అవి 7 లక్షల కథలుగా ఒక గ్రంథం తయారు చేశాడు. అది కూడా తన రక్తంతో వాటిని లిఖించి ఈ బూర్జర్ పత్రాలు ఉంటాయి కదా, పత్రాలు ఆ మర్రి ఆకుల మీద అవి కథలుగా గ్రంథస్థం చేశాడు. ఆ రకంగా అవి చేశాక వాళ్ళ శిష్యులు అన్నారు కదా, గురుగారు మీరు ఈ ఇంత గొప్పగా ఈ కథని రాశారు, బృహత్ కథ, పెద్ద కథ, కాబట్టి దీన్ని మనం శాతవాహన మహారాజుకి సమర్పిస్తే బాగుంటుంది అని వాళ్ళు గురువుగారితో అన్నారు. గుణాఢ్యుడు అన్నాడు కదా, సరే మీరు ఇద్దరు వెళ్ళి ఈ గ్రంథాన్ని ఆయనకి ఇవ్వండి, శాతవాహన మహారాజుకి ఇవ్వండి, నేను మటుకు ఇక్కడే ఉంటాను అనేసి ఆయన అదే నగరంలో ఒక ఉద్యానవనంలో ఉండి శిష్యులను పంపించాడు ఈ గ్రంథం ఇచ్చి. శిష్యులు ఏం చేశారంటే ఆ గ్రంథం తీసుకుని శాతవాహన మహారాజు దగ్గరికి వెళ్ళారు. శాతవాహన మహారాజు ఆ గ్రంథం చూసి, ఏమిటి ఇది ఇంత పెద్ద గ్రంథంలాగా ఉంది, ఈ రక్తంతో రాయడం ఏమిటి, అసలు ఈ కథ ఏంటి, ఇదంతా నాకు అదేదో అంతగా బాగున్నట్టుగా లేదు అన్నట్టు చీదరించుకున్నాడు అనమాట. ఆయనకి ఒక రకమైన ఆక్షేపణ భావం వచ్చిందనమాట. అనేసి ఆయన ఒక రకంగా నిరసనగా అనేటప్పటికీ పాపం శిష్యులు ఏం చేశారంటే ఆ గ్రంథం వెనక్కి తీసేసుకుని వచ్చి వాళ్ళ గురువుకి ఇది ఏం జరిగిందో అనేది చెప్పారు. గుణాఢ్యుడికి చాలా బాధ అనిపించింది. అయ్యో, నేను ఇంత కష్టపడి భూర్జర పత్రాల మీద నా రక్తంతో నేను లిఖించాను 7 లక్షల కథల్ని, ఇట్లా దీనికి ఇంత నిరసన వచ్చింది, అసలు మెచ్చుకోవడం పోయి కనీసం ఒక ప్రస్తుతించడం కూడా లేదు, ఇంత నిరసనగా మాట్లాడి ఇలా చేసినందుకు ఈ గ్రంథం ఉండి ఏం లాభం, నేను రాసి కూడా వేస్ట్ అయిపోయింది, కాబట్టి ఇది నేను ఇంకా ఉంచుకోవడం మంచిది కాదు అనేసి అతను చాలా బాధతో తన శిష్యులతో కొండ మీదకి వెళ్ళిపోయి అగ్నిని రగిల్చమని చెప్తే వాళ్ళు అగ్నిని రగిల్చడం. ఈయన ఏం చేశాడంటే ఒక్కొక్క పత్రాన్ని ఒక్కొక్క పత్రాన్ని పైకి చదువుతూ ఆ మంటల్లో వేయడం మొదలుపెట్టాడు. అలా వేస్తూ ఉంటే 7 లక్షలు అంటే చాలా రోజులు పడుతుంది కదా, అలాగా వేస్తూ ఉంటే చాలా పెద్ద మంట, పొగలు అవన్నీ వస్తున్నాయి. ఆ చుట్టుపక్కల ఉన్న జంతువులు పక్షులు కూడా వచ్చి ఆయన రక్తంతో రాశాడు కదా, ఎంతో డెడికేటెడ్గా రాశాడు, అవి వినడం మొదలుపెట్టాయట. చాలా ఆశ్చర్యకరంగా పక్షులు జంతువులు అక్కడ ఉన్నవన్నీ తిండి తిప్పలు అన్నీ మానేసి వచ్చి ఈ కథలు వింటూ ఉన్నాయని చెప్పుకుంటారనమాట. ఓహో, ఇంత గొప్ప రచన అనేసి పాపం అవి చాలా అప్రిషియేట్ చేసాయి. అవి బాగా మెచ్చుకున్నట్టుగా అవి వాటి ఆహారం కూడా మానేసి వింటుంటే మహారాజు ఇలా చేశాడు. ఇలాగ జరుగుతూ ఉండగా ఆ పక్క ఏమైందంటే శాతవాహన మహారాజుకి చాలా ఆరోగ్యం పాడైపోయింది, చాలా నీరసించిపోతున్నాడు. అప్పుడు ఈ రాజవైద్యులు వచ్చి రాజుగారితో, మీరు ఎందుకు ఇలా అయిపోతున్నారంటే నాకు ఏమి ఆహారం సహించట్లేదు, ఏం తినలేకపోతున్నాను, చాలా కృంగిపోతున్నాను, నీరసంగా ఉంది, కారణం ఏంటో తెలియట్లేదు అని ఆయన చెప్తే అప్పుడు రాజవైద్యుడు ఏం చేశారంటే వాళ్ళకి కనుక్కున్నారనమాట అసలు ఏమవుతుందని. ఈ వాళ్ళు వేట మాంసం తింటారు కాబట్టి రాజులు, ఆ వేట మాంసం చాలా బలహీనంగా ఉంది. అంటే అడవిలో దొరికే ఆ జంతువులు అవన్నీ కూడా చాలా నీరసించిపోయాయి, ఎందుకంటే అవి తిండి తినడం మానేసి ఈ కథలు వింటున్నాయట. దాని మూలంగా అవి కూడా చాలా వీక్గా ఉన్నాయి. అలాంటి వాటి మాంసం తెచ్చి రాజుగారికి పెడితే ఆయన ఆరోగ్యం కూడా క్షీణించడం మొదలుపెట్టింది అని రాజుకి ఈ విషయం చెప్పారు. ఇలా జరుగుతోందండి అక్కడ, కాబట్టి ఆ వేట మాంసం తినడం వల్ల మీకు కూడా ఆరోగ్యం సరిగ్గా లేదు అని ఈ మాట చెప్పంగానే శాతవాహనుడికి చాలా బాధ అనిపించింది. అయ్యో, నేను చాలా తప్పు చేశాను, ఎందుకంటే గుణాఢ్యుడు అగ్నిలో తన గ్రంథాన్ని ఇలా కాల్చేస్తున్నాడంటే దానికి కారణం నేనే కదా, నేను అతన్ని ప్రోత్సహించకపోబట్టి అతను కూడా పాపం చాలా నిరాశతో ఇలా అగ్నిలో తన గ్రంథాన్ని అంతా దగ్ధం చేసేస్తున్నాడు అనేసి చాలా బాధ అనిపించింది, పశ్చాత్తాపం వచ్చింది. చాలా తప్పు చేశాను నేను, అలాంటి మహాపండితుడిది ఒక గ్రంథాన్ని, గొప్ప గ్రంథాన్ని, ఎవరు రాయని గ్రంథాన్ని నేను ఇలా చేశానేంటని అతను బాధపడి అతడు వెంటనే అదే పరిస్థితిలో ఏం చేశాడంటే, గుణాఢ్యుడు అగ్నిలో తన గ్రంథాన్ని కాల్చేస్తున్నాడు కదా, ఆ ప్లేస్కి వెళ్ళాడు అనమాట. వెళ్ళేసి ఆయన్ని బతిమాలాడనమాట, నన్ను క్షమించండి, నేను చాలా తప్పు చేశాను, ఎందుకంటే నాకు దీని యొక్క గొప్పతనం తెలియక నేను ఇలా చేశాను, కానీ మీరు ఎంత గొప్ప పండితులో నాకు ఇప్పుడు అర్థమైంది, దయచేసి ఇంత గొప్ప గ్రంథాన్ని మీరు అగ్నిలో వేయకండి, నాకు ఇచ్చేసేయండి అని ఎంతో బతిమాలాడనమాట. కానీ అప్పటికే ఏమైంది, చాలా రోజుల నుంచి తన గ్రంథాన్ని 7 లక్షల కథలు ఇవన్నీ ఉన్నది 6 లక్షల వరకు అతను అగ్నిలో వెళ్ళిపోయాయి. ఇంకా మిగిలింది 1 లక్ష, ఆ గ్రంథంలో మిగిలినవి 1 లక్ష అనమాట. ఆ లక్షది ఇంకా అప్పుడు శాతవాహనుడు బతిమాలడం వల్ల ఆయనకి ఇచ్చాడు గుణాఢ్యుడు అనమాట. అది మిగిలినదే గొప్ప గ్రంథంగా అందరూ ప్రజల్లో చెప్పుకుంటూ వచ్చారు. ఇది పైశాచిక భాషలో ఉంది. అంటే యాక్చువల్గా సంస్కృత సాహిత్యాన్ని గొప్పగా దాన్ని చాలా పెంచి పోషించిన ఆయన ఈయన గుణాఢ్యుడు. ఆయనే ఈ బృహత్ కథ, దీన్ని బృహత్ కథ అని ఎందుకంటే అంటే చాలా పెద్ద కథ. ఫస్ట్ ఒక కథ మొదలవుతుంది, అందులోనే కథలో కథ, అలా వరుసగా ఒక కథలోంచి ఒకటి, ఒకలోంచి చివరికి ఎక్కడో ఈ కథ ఎక్కడో చివరికి ఎండ్ అవుతుంది. అంటే ఒకే కథలో ఇన్ని కథలు వస్తాయి కాబట్టి దీన్ని బృహత్ కథ అంటారు, చాలా పెద్దగా. అయితే ఈయన ఈ లక్ష్య గ్రంథాన్ని ఆయన రాసి ఇంత గొప్ప మొత్తం ప్రపంచంలోనే ఎవరు చేయలేని గొప్ప పని చేశాడు. అందుకని ఆయనే చాలా గొప్పవాడిగా కీర్తించబడ్డాడు. దీన్ని పైశాచిక భాషలో ఈయన రాశాడు కాబట్టి తర్వాతి కాలంలో క్షేమేంద్రుడు అని ఆయన ఈ గ్రంథాన్ని, ఈ లక్ష ఉన్న గ్రంథాన్ని బృహత్ కథామంజరి అని ఒక గ్రంథంగా ఆయన సంస్కృతంలోకి ఆయన ట్రాన్స్లేట్ చేశారు. అయితే ఇది కొంచెం ఇలాబరేట్గా లేదు, అంటే చాలా సంక్షిప్తంగా ఉంది కాబట్టి బ్రీఫ్గా ఉంది అనేసి సోమదేవుడు అనే ఆయన ఆ తర్వాత కథా సరిస్సాగరం అనేసి ఆయన తర్వాత దీన్ని మళ్ళీ ట్రాన్స్లేట్ చేశారనమాట. మనం అందరు చదువుకోవడానికి వీలుగా వచ్చిందనమాట. అసలు ఇదంతా ఎందుకు జరిగింది అంటే దానికి కూడా ఒక కథ ఉంది. ఏంటి తెలుసా? శివుడి రుద్రగణాల్లో ఒక గణానికి చెందినవాడు పుష్పదంతుడు అనేవాడు ఉన్నాడనమాట. ఈ పుష్పదంతుడికి ఒక మాల్యవానుడు అనే ఒక ఫ్రెండ్ ఉన్నాడు.
అయితే ఒకసారి ఏం చేశారంటే వాళ్ళు పార్వతీదేవి శివుడు మాట్లాడుకుంటుంటే వాళ్ళు విన్నారు. అంటే అప్పుడు ఏమడుగుతుందంటే పార్వతీదేవి శివుణ్ణి, స్వామి నాకు ఎప్పుడు వినని కథ ఒకటి చెప్తారా అని అడిగిందనమాట. అప్పుడు శివుడు ఏం చేశాడంటే వాడెప్పుడు వినని ఒక కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఆ కథ వీళ్ళిద్దరు విన్నారనమాట, పుష్పదంతుడు మాల్యవానుడు. తర్వాత ఏమైందంటే అతని భార్య, పుష్పదంతుడి భార్య జయ అని ఒక ఆవిడకి ఈ కథ చెప్పాడు. అతను మళ్ళీ తన భార్యకి చెప్పాడు. ఆవిడేం చేసింది, మళ్ళీ తిరిగి పార్వతీదేవి దగ్గరికి వచ్చి ఈ కథ మళ్ళీ చెప్పింది. అప్పుడు పార్వతీదేవికి అనుమానం వచ్చింది, ఇదేంటి శివుడు నాకు చెప్పిన కథ ఈవిడికి ఎలా తెలుసు అనేసి శివుడి దగ్గరికి వెళ్ళి, స్వామి ఇది ఎలా అయింది, ఇదేంటి అనేసి ఆవిడే అడిగిందనమాట. అప్పుడు శివుడు తన దివ్య దృష్టితో చూసి అన్నాడు కదా, ఇదిగో ఇలాగ పుష్పదంతుడు మాల్యవానుడు ఇలాగా దొంగచాటుగా మనం చెప్పిన ఈ కథ విని ఇలాగ జరిగింది వాళ్ళ వల్ల, కాబట్టి వాళ్ళని అడుగుతాను అనేసి పుష్పదంతుని పిలిచాడు అనమాట. పిలిచేసి ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు మీరు ఇలా చేశారంటే, స్వామి మీ ఇద్దరం అనుకోకుండా ఇలాగా విన్నాము, మీ ఇద్దరు సంభాషణ విని, కాబట్టి మాకు ఈ కథ గురించి తెలిసింది అంటే పార్వతీదేవికి కోపం వచ్చిందనమాట. మేమిద్దరం భార్యాభర్తలు మాట్లాడుకుంటే మీరు వినడం అనేది తప్పు, కాబట్టి మీరిద్దరు భూమి మీద జన్మించండి, జన్మించి ఈ కథని మొత్తం ప్రజలకి మీరు అందేటట్టుగా మీరు తెలియజేయండి అనేసి చెప్పిందనమాట. ఆ తర్వాత ఏంటంటే పుష్పదంతుడు ఈ కథని కాణభూతి, ఆ పిశాచాల రాజునాడుగా అతనికి చెప్పాడు. ఈ కథ అతనికి చెప్పేటప్పటికి కాణభూతికి అతనికి శాప విమోచనం అయింది. అంటే ఇది దాన్ని ప్రచారం చేసినట్టు అయింది కదా ఆ కథని. తర్వాత కాణభూతి గుణాఢ్యుడికి చెప్పాడు ఈ కథ. గుణాఢ్యుడికి చెప్తే అతను రచించాడు. కాబట్టి ఆ రకంగా గుణాఢ్యుడు కూడా శాపం నుంచి విమోచనం పొందాడు అనమాట. అదర్రా ఈ బృహత్ కథ, దీనికి వెనకాల ఇంత కథ ఉందన్నమాట. గుణాఢ్యుడు మటుకు ప్రపంచంలో పండితుడిగా ఆయన కీర్తి పొందాడు. మనం చెప్పుకోదగినవాడు. ఇంత పెద్ద కథ మనం కథలు రోజు చెప్పుకుంటున్నాం, కానీ ఇంత పెద్ద కథ మనం చెప్పుకోలేం కదా. కనీసం ఆయన రచనలు, ఆయన గురించిన ఈ కథ మనం చెప్పుకోవడం చాలా విశేషం. కాబట్టి అలాంటి గుణాఢ్యుడికి మనం ఎంత ఎంత కీర్తించినా మనం ఆయన గురించి తక్కువే అవుతుంది.